నమస్కారం. శ్రీవల్లి కార్తీక్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఇవాళ మనం మాలకొండ క్షేత్ర స్థల ప్రభావం గురించి, ఆ స్వామి యొక్క విశేషం గురించి తెలుసుకుందాం. రాష్ట్రంలోని సుప్రసిద్ధ నారసింహ క్షేత్రాలలో మాల్యాద్రి ఒకటి. దీనినే మాలకొండ అని కూడా అంటారు. కోరి కొలిచేవారికి కొంగు బంగారంగా, దుష్టశక్తుల పాలిట అరివీర భయంకరుడిగా ఈ స్వామి పూజలు అందుకుంటున్నారు. ప్రకాశం జిల్లా వలేటివారిపాలెం మండలం మాలకొండ గ్రామం ప్రక్కనే సుమారు నాలుగు వందల పదమూడు ఎకరాల అటవీ విస్తీర్ణంలో ఉంది మాల్యాద్రి లక్ష్మీనరసింహస్వామి ఆలయం. పెద్ద పెద్ద బండలు, కొండలు, గుహలు, రకరకాల పండ్ల చెట్లు, పరిమళ పుష్ప వృక్షాలు, రకరకాల అడవి జంతువులు, కోనేరులు, ఇలాంటి అపురూప ప్రకృతి సంపదకు నిలయం ఈ ప్రాంతం. స్థల పురాణం. పూర్వం శ్రీ మహావిష్ణువు భూలోక విహారం చేయాలనుకున్నాడట. తాను విశ్రాంతి తీసుకునేందుకు అవసరమైన స్థలాన్ని అన్వేషించాలంటూ గరుత్మంతుణ్ణి ఆదేశించి ఒక పూమాల ఇచ్చి పంపించాడట. గరుత్మంతుడు భూలోకంలో పలు ప్రాంతాలు గాలించాక మాలకొండను అనువైన ప్రాంతంగా గుర్తించి ఆ కొండపై పూలమాల ఉంచాడట. అప్పుడు శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై మాల్యాద్రిపై విశ్రమించాడట. మాల ఉంచిన కొండ కాబట్టి దీనిని మాల్యాద్రి అని పేరు వచ్చింది. ఆ తరువాత కాలంలో శ్రీహరి అనుగ్రహం కోసం అగస్త్య మహాముని కఠోర తపస్సు చేశాడు. అప్పుడు స్వామి జ్వాలారూపంలో ప్రత్యక్షమయ్యాడు. భూలోకవాసుల పాప ప్రక్షాళన కోసం స్వామిని మాలకొండలో శాశ్వతంగా ఉండిపోవాలని కోరాడు. అయితే దేవతలు, ఋషులు దర్శనార్థం వారంలో ఆరు రోజులు, మానవుల పూజల కోసం శనివారం కేటాయించాలని కోరాడు. అందుకు స్వామి సమ్మతించి ఇక్కడ విగ్రహ రూపం దాల్చాడట. పదహారు వందల యాభై ఏడులో ఈ ఆలయానికి ముఖమండపం, ఇందులో శివాలయం నిర్మించారు. పదిహేడు వందల అరవై తొమ్మిదిలో మాలకొండ పర్వతానికి ప్రాకారం కట్టారు. ఆ ఆరు రోజులు ఒక్క శనివారం తప్ప మిగిలిన రోజులలో ఎవ్వరూ స్వామివారి ఆలయం దరిదాపులకు కూడా వెళ్ళడానికి సాహసించరు. మిగతా ఆరు రోజుల్లో దేవతలు, ఋషులు స్వామి దర్శనం కోసం వచ్చి తమ నృత్య గీతాలతో ఆయన్ను సేవిస్తుంటారని భక్తుల నమ్మకం. ఆలయ అర్చకులు, సిబ్బంది శుక్రవారం రాత్రి మాలకొండకు చేరుకుంటారు. శనివారం ఉదయం ఆలయం తలుపు తీసి పూజలు, అభిషేకాలు నిర్వహిస్తారు. సూర్యాస్తమయం కాగానే ఆలయం తలుపులు మూసేసి వెళ్ళిపోతారు. ఆదివారం ఉదయం నాటికి ఈ ప్రాంతమంతా నిర్మానుష్యంగా మారిపోతుంది. శనివారం మాలకొండ క్షేత్రం వేలాది మంది భక్తులతో నిండిపోతుంది. యాదగిరిని తలపిస్తుంది. స్వామివారి ఆలయాన్ని వారం రోజులు తెరవాలని కొంతమంది చేసిన ప్రయత్నంలో పలు ఇబ్బందులకు గురి అయ్యారు. ఆ తరువాత ఎవ్వరూ ఆ పని చేయడానికి సాహసించలేదు. ఈ క్షేత్రంలో సంతాన వృక్షాలకు ఉయ్యాలలు కడితే సత్సంతానం కలుగుతుందని మహిళల విశ్వాసం. ఇంద్రుని భార్య శచీదేవి ఒకప్పుడు జ్యేష్ఠమాసంలో ఆవు నెయ్యితో ఈ క్షేత్రంలో దీపారాధన చేసి నియమనిష్టలతో లక్ష్మీ నరసింహుణ్ణి ఆరాధించిందట.
ఫలితంగా ఆమెకు సంతానం కలిగిందని ఒక కథనం. అలాగే సొంత ఇల్లు కట్టాలనుకునే వాళ్ళు భక్తులు ఈ క్షేత్రంలో రాళ్లను ఒకదానిపై ఒకటి పేరుస్తారు. అలా పేర్చిన రాళ్ళు నిలబడితే తమ సొంతింటి కల నెరవేరుతుందని వారి విశ్వాసం. ఈ క్షేత్రంలో శివుడు, పార్వతీదేవి, అభయాంజనేయ స్వామి ఆలయాలు కూడా ఉన్నాయి. ఒక ప్రక్క ప్రకృతి సుందర దృశ్యాలు, మరో పక్క కోర్కెలు తీర్చి అభయమిచ్చే నారసింహుడు భక్తులను మాల్యాద్రికి పదే పదే రప్పిస్తుంటాయి. ప్రతి సంవత్సరం శ్రీ మాల్యాద్రి లక్ష్మీ నరసింహస్వామి జయంతోత్సవం సందర్భంగా వేడుకలను అత్యంత వైభవంగా ఆలయ నిర్వాహకులు నిర్వహిస్తుంటారు. ఈ వేడుకలను తిలకించడానికి భారీ సంఖ్యలో భక్తులు అనేక ప్రాంతాల నుండి ఇక్కడికి తరలి వస్తారు. పురాతన మరియు పవిత్ర పుణ్యక్షేత్రమైన మాలకొండలో వెలిసిన శ్రీ మాల్యాద్రి లక్ష్మీ నరసింహస్వామి రాష్ట్రంలో ప్రసిద్ధి పొందిన ఆరు నృసింహ క్షేత్రాలలో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. ప్రకాశం జిల్లా కందుకూరు పట్టణానికి నైరుతి దిశలో ముప్పై కిలోమీటర్ల దూరంలో ఈ దివ్యక్షేత్రం వెలసియున్నది. లక్ష్మీదేవి సమేతుడైన నరసింహస్వామి జ్వాలా నరసింహస్వామిగా, భక్తుల కోర్కెలు తీర్చే వరాల నరసింహస్వామిగా పేరుగాంచారు. ఈ ఆలయం ప్రతి శనివారం మాత్రమే తెరవబడును. ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు మాత్రమే తెరవబడి ఉంటుంది. రవాణా సౌకర్యం ఎలా వెళ్ళాలో ఇప్పుడు తెలుసుకుందాం. విజయవాడ చెన్నై ప్రధాన రైలు మార్గంలో సింగరాయకొండ రైల్వే స్టేషన్లో దిగి అక్కడి నుండి బస్సులు, ఇతర ప్రైవేట్ వాహనాల ద్వారా కందుకూరికి వెళ్ళాలి. కందుకూరు నుంచి ప్రతి శనివారం మాలకొండకు బస్సులు ఉంటాయి. కందుకూరుకు ఒంగోలు మరియు విజయవాడ నుండి బస్సు సౌకర్యం కలదు. ఒంగోలు నుండి డెబ్బై ఆరు కిలోమీటర్లు, కందుకూరు నుండి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది మాలకొండ. కొండపైకి ఘాట్ రోడ్తో పాటు మెట్ల మార్గం కూడా ఉంటుంది.